Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
ఒక ప్రభుత్వం ఏదైనా ప్రాజెక్టు తీసుకొస్తే నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఆ ప్రాజెక్టుని కంప్లీట్ చేయాలి, లేకపోతే ఆ పనులన్నీ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో Amaravathi చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు ఆయన మంజూరు చేయించారు ఆ పనుల కోసం. కానీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కంటిన్యూ చేయకుండా ఆపేసిన కార్య ఆ వైనం అయితే కనిపిస్తూ ఉంది. అసలు దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మనకి ఒక రాజధాని అంటే, లేదు ఒక రాష్ట్రం కొత్తగా ఏర్పడినప్పుడు ఒక రాజధాని ఉంటుంది, రాజధాని చుట్టూ ఒక అభివృద్ధి ఉంటుంది. అభివృద్ధికి మొదట మూలం ఏంటండి? రోడ్లు. ఆ రోడ్లనే ఈయన సరిగా చేయలేదు. ఐదేళ్ల పాలనలో అసలు రోడ్లు అధ్వానంగా ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఆయన ఇంచుమించు ఎనభై ఐదు కిలోమీటర్లు Amaravathi చుట్టూ, దాన్ని కూడా ఈయన ఆపేశారు. ఆపేసి తూర్పు ఇది దీనికి సరిపోతుంది నలభై కిలోమీటర్ల మేరకు అని చెప్పి ఆపించి ఆయన అదే అదే అప్రూవ్ చేశారు. చేశాక ఇప్పుడు అనంత Amaravathi కారిడార్ ఏదైతే ఉందో దాన్ని దాన్ని ఆపేసి ఈయన పులివెందులకు పెట్టుకున్నారు. సో అంటే నీకు నీ నియోజకవర్గం ఒక్కటేనా ముఖ్యం? నువ్వు ముఖ్యమంత్రి ఒక్క నియోజకవర్గానికి కాదు కదా, ఒక జిల్లాకు కాదు కదా, నువ్వు ఇన్ని జిల్లాలకి నువ్వు ముఖ్యమంత్రి, అది మర్చిపోకూడదు, నెంబర్ వన్. సో ఇప్పుడు ఈయన ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈయననే కాదండి, ఎవరైనా కూడా ఇప్పుడు ఒక ప్రభుత్వం వెళ్ళిపోతుందండి, ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రారంభిస్తుంది, కొన్ని మంచి పథకాలు ఉండొచ్చు, కొన్ని మీకు నచ్చిన ఉండొచ్చు, నచ్చని ఉండొచ్చు, అది కాదు, అవి ప్రజలకు సంబంధించినవి. కాబట్టి ఈ రోడ్లు ఏవైతే ఉన్నాయో వీటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఇప్పుడు చాలా రాష్ట్రాలు మీరు తీసుకున్నారంటే వాళ్ళు నెక్స్ట్ కంటిన్యూ చేస్తున్నారు ఏ పథకమైనా సరే.
అంతెందుకండి, ఇప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం కూడా జగన్ జగన్ గారు తీసుకొచ్చిన కొన్ని పథకాలు అయితే కంటిన్యూ చేస్తున్నారు.
చెయ్యాలి, తప్పులేదు. మనకి ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది అనుకున్నప్పుడు, అది ప్రజలకి మంచిది అనుకున్నప్పుడు మనం కళ్ళు మూసుకుని దాన్ని అమలు చేయాలండి. ఇప్పుడు ఆ వ్యక్తి ఫోటో ఉంటే ఉండనివ్వండి, లేకపోతే లేకపోనివ్వండి. ఇప్పుడు ఆ వ్యక్తిని చూసి ఎవరు పెద్ద పట్టించుకోరు కదా. ఇప్పుడు ఆయన వద్దనుకుని ఇంటికి పంపించాక ఆయన ఫోటో ఉంటే ఎంత, లేకపోతే ఎంత. అది మంచి నిర్ణయం చంద్రబాబు గారు తీసుకున్నది. కాబట్టి మీరు తమిళనాడు తీసుకుంటే డిఎంకేకి ఏడిఎంకేకి ఎప్పుడూ పడదు. పడకపోయినా వాళ్ళు పథకాల విషయంలో వాళ్ళు కొనసాగిస్తారు. ఈవెన్ డిఎంకే వాళ్ళు కూడా మరి అమ్మ క్యాంటీన్లు వాళ్ళు కంటిన్యూ చేశారు కదా. సో అమ్మ గురించి ఎవరు చెడ్డగా మాట్లాడొద్దని చెప్తాడు ఆయన. సో అలా ఉండాలి ఒక రాజకీయ నాయకుడు అనేవాళ్ళు. ఇప్పుడు ఎప్పుడు వస్తుందంటేనండి పరిపక్వత, ఈయన ఒక మంత్రి కాదు, ఒక రాజకీయ నాయకుడిగా లేడు, ఏదో ఆ ఫ్లూక్లో వచ్చాడు ఆయన, అంతకుముందు ఒక బిజినెస్లు చేసిన వాడు కాదు. అంటే తని తాను నిరూపించుకునేప్పుడు రాలేదు. ఒక ఇద్దరు ఆడవాళ్ళ వల్ల నెగ్గాడు ఆయన, ఒక బాబాయ్ హత్య వల్ల నెగ్గాడు. ఈరోజు నలుగురు ఆడవాళ్ళ ఆడవాళ్ళ వల్ల ఇంటికి వెళ్ళాడు, స్వయంకృత అపరాధం. సో ఇతనికి ఇండివిజువాలిటీ లేదు, ఫస్ట్ వెన్నెముక లేదు జగన్మోహన్ రెడ్డి గారికి, ఫస్ట్ ప్రాబ్లం అది.
ఇంకోటి అవగాహన. ఇప్పుడు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి అవగానే ప్రజలకు ఏం కావాలి, సరే Amaravathi మీకు ఇష్టం లేదు, కానీ ఒక దాన్ని డెవలప్ చేసేసాక మీరు కావాలంటే వైజాగ్కి షిఫ్ట్ అవ్వచ్చు, తప్పులేదు. వైజాగ్ ఎవరు షిఫ్ట్ అవ్వద్దని లేదు, మీరు అది కేంద్రంతో సంప్రదించి దాన్ని చట్టపరంగా ఏం చేయాలో అది చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు కదా. ఇప్పుడు విజయవాడలో మనకు ఒక సామాజిక వర్గం నచ్చలేదు, గుంటూరులో ఒక సామాజిక వర్గం నచ్చలేదు, కాబట్టి ఇక్కడ అభివృద్ధి చేయకూడదు. అలా ఎక్కడైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఉంటారా? తప్పు కదా అది. మనం ఎవరైనా సరేనండి, మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు అందరి ఓట్లతోటి వచ్చారు. ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం కూటమి కానీ, Pawan Kalyan గారు కానీ నెగ్గారంటే బీజేపీ కానీ ఒక కాపు కమ్మ సామాజిక వర్గమే కాదండి, రెడ్లు కూడా వేశారు.
అవును.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కళ్ళు వేస్తేనే కదా ఇన్ని ఓట్లు వస్తాయి. అంటే మనం ఒకళ్ళనే మనం ఇది చేసుకోకూడదు. ఇప్పుడు ఒక సామాజిక వర్గం కోసం మీరు టార్గెట్ చేసుకుని మిగతా వాళ్ళకి అన్యాయం చేయకూడదు. ఇప్పుడు Amaravathi డెవలప్ అయ్యి ఉంటే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి. మీ దృష్టిలో పరిశ్రమలు పెట్టినా వేస్ట్, అభివృద్ధి జరగదు, ఏది చేసినా వేస్ట్ అంటాడు ఆయన, పెట్టుబడులు పెట్టడం వేస్ట్ అంటాడు ఆయన. కాబట్టి ఆ యాటిట్యూడ్ మంచిది కాదండి. ఇప్పుడు ఈయన ఇవాళ మరి పార్టీ మూసేసుకుంటాడా? ఇప్పుడు ఆయన చేసిన తప్పులకే కదా ఈరోజు ఈ ఫలితం అంతాను. ఈరోజు మినిస్టర్స్ అందరూ ఏమంటున్నారు, ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారండి? ఇదంతా కూడా because of Jaganmohan Reddy, ఆయన కోసం మేము తప్పు చేశాము, ఆయన కోసం మేము ఇలా మాట్లాడాల్సి వచ్చింది, ఈరోజు మా కెరీర్ నాశనం అయిపోవాలని వాళ్ళే అడుగుతున్నారు. అది వాళ్ళు అప్పుడు ఆలోచించుకోవాలి. వాళ్ళు మంత్రివర్గంలో ఉన్నప్పుడు వాళ్ళు తిరుగుబాటు చేసి ఉంటే ఏమై ఉండేది? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉండేవాడు. ఆ రోజు నోర్లు మూసుకుని ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఓటమిని అంగీకరించండి అంతే. మీరు చేసిన తప్పుల్ని ఆత్మవిమర్శ చేసుకోండి. ఒకళ్ళ మీద నెట్టేయడం చాలా సహజం అండి. మీకు ముఖ్యమంత్రి ఆ రోజే ఇలా చేయమన్నప్పుడే మీరు ఎదురు తిరగాలి, తిరగలేదు, అనుభవించారు. ఇప్పుడు మీరు ఏం తిట్టుకున్నా కొట్టుకున్నా ఇప్పుడు గడిచిపోయిన కాలం రాదు, ఇప్పుడు పోయిన పోస్టులు రావు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పండి. ఆయన ఒకళ్ళ మీద కక్షతోటి ఒక చంద్రబాబు నాయుడు గారి కోసమో మరొకరి కోసమో Amaravathi రోడ్లంతా భ్రష్టు పట్టించాడు ఆయన. ఈరోజు అసలు మీరు చెప్పినట్టుగా ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, లేదు ఇప్పుడు కృష్ణా గుంటూరు ఇదంతా కూడా చుట్టుపక్కలంతా డెవలప్ అయి ఉండేది. ఆ రింగ్ రోడ్ అంతా వేసి ఉంటే ఎంత బాగుండేది. ఒక ఈ గుంటూరులో ఒక ముప్పై ఎనిమిది మండలాలు ఎంతో, తర్వాత విజయవాడలో ఒక యాభై మండలాలు, నలభై తొమ్మిది మండలాలు, ఇవన్నీ కూడా అభివృద్ధి జరిగి ఉండేది కదా. కాబట్టి ఒక ముఖ్యమంత్రి అనేవాడు ఒక వ్యక్తి కోసమో ఒక వీళ్ళ కోసమో పనిచేయకూడదండి. అంతేకాకుండా వ్యక్తిగత ప్రయోజనాల కోసం అంతకంటే పనిచేయకూడదు. ఇది సమష్టిగా అందరికీ సంబంధించింది. ఇది రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు నన్ను ఎన్నుకున్నారు, నేను వాళ్ళకి ఏమనాలి, అకౌంటబిలిటీగా ఉండాలి, నేను వాళ్ళకి జవాబుదారీ చెప్ జవాబుదారీతనంగా ఉండాలి అనుకోవాలి తప్ప నా ఇష్టం, నేను ఒక సామంతుడిని, ఇది నేను ఒక రాజుని, వీళ్ళందరూ సామంతులు అన్నట్టుగా బిహేవ్ చేశాడు ఆయన. ఏదో అందుకనే కదా అన్ని ప్యాలెస్లు కట్టుకుంటున్నాడు. అది చాలా తప్పు కదండి. ఇప్పుడు ఆయన చేసినవన్నీ తప్పులేనండి. ఆ తప్పుల్లో ఇది పెద్ద తప్పు. కాబట్టి ఇప్పుడు మళ్ళా దీన్ని సెట్ చేసి, ఎందుకంటే కేంద్రం కూడా నిధులు ఇస్తుందండి. కేంద్ర నిధులు కూడా ఆమోదయోగ్యమే. అప్పుడు ఆమోదం వచ్చింది, ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయింది.
అవును, మంజూరు అయిపోయింది.
అది తెలుగు వాళ్ళ బ్యాడ్ లక్.
ఇంకా పట్టాలు ఎక్కుతుంది అన్న టైంకి జగన్ గారు
జగన్మోహన్ రెడ్డి వచ్చారు. వచ్చిన మనిషి చక్కగా దాన్ని అందిపుచ్చుకుని ఆయన చేసేస్తుంటే ఈరోజు దానికి పేరు మిగిలేదు కదా. ఆ జగన్మోహన్ రెడ్డి బాగా ఇప్పుడు అభివృద్ధి అంటే మీరు వెతుక్కుంటున్నారు. మేము అక్కడ మెడికల్ కాలేజీ కట్టాము, ఇక్కడ ఇన్ఫోసిస్ తీసుకొచ్చాము, ఏదో చెప్పుకుంటున్నారు మీరు. అది కాదు కదా. ఇవన్నీ చేస్తుంటే కళ్ళకు కనిపించేవి. ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా రోడ్లతోటి చాలా ఇబ్బంది పడ్డారు. ఒకప్పుడు ఆంధ్ర రోడ్లు ఎంత బాగుండేవండి, ఈ ఐదేళ్లలో ఎంత భ్రష్టు పట్టించారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు, అందుకనే ఈరోజు ఆయన అనుభవిస్తున్నారు. మళ్ళా పార్టీ లేస్తుందని అయితే మనకు నమ్మకం లేదు, చూద్దాం.
మరి ఇప్పుడు Amaravathi సంగతి తీసుకుంటే కనుక ప్రమాణ స్వీకారం చేయకముందు నుంచి Amaravathi డెవలప్మెంట్ స్టార్ట్ అయిపోయిందని మనకు తెలుసు. మరి ఇప్పుడు ఓఆర్ఆర్ సంగతి ఏంటంటారు? మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెడితే ఓఆర్ఆర్ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఆయన ఆటోమేటిక్గా చేస్తారండి, ఇంక మనం ఆలోచించక్కర్లా. ఇప్పుడు ఆయన పనిలోకి దిగిపోయారు. హీజ్ ఎ సీఈఓ, ఒక ముఖ్యమంత్రి, ఒక సీఈఓ. ఆయన ఆయన డే వన్ నుంచే పనిచేస్తున్నారు. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా నేను పన్నెండు గంటలే చేశాను, ఇప్పుడు సరిపోదు పద్దెనిమిది గంటలు చేయాలి అన్నారు. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వెళ్తుంది, చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, మనం వెనకబడకూడదు అని రేవంత్ గారు అనుకున్నారు. కాబట్టి అదే ప్రత్యక్ష ఉదాహరణ మనకి, అది ప్రత్యక్ష నిదర్శనం మనకి. కాబట్టి అన్నీ అవుతాయండి, కాకపోతే it's a matter of time అంతే.